చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి లేదు మాజీ మంత్రి గుడివాడ అమర్ని ఉద్దేశించి తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ చంద్రబాబు నిజంగా ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ ఉంటే ప్రజలు పట్టం కట్టేవారు కాదు అమర్కి చిత్తశుద్ధి ఉంటే ఉత్తరాంధ్ర అభివృద్ధిపై తనతో చర్చకు రావాలని సవాల్ ఆదివారం ఉదయం పదకొండు గంటలకి విజయ్ ప్రెస్ క్లబ్ వేదికగా చర్చకు సిద్ధమని రామ్ వెల్లడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసేస్తాయి కోడుగుట్ల శాఖ మంత్రి అమర్కి లేదని తెలుగు శక్తి అధ్యక్షుడు బీబీరామ్ అన్నారు నిజంగా అమర్కి చిత్తశుద్ధి ఉంటే తనతో చర్చకు రావాలని సవాల్ చేశారు శనివారం వైజాగ్ జర్నలిస్టు ఫోరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపిస్తున్నారని అమర్ వ్యాఖ్యానించడాన్ని తప్పుబట్టారు నిజంగా చంద్రబాబు ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపించి ఉంటే ఉత్తరాంధ్ర ప్రజలు ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకి గాను ముప్పై రెండు స్థానాలు కట్టబెట్టి ఉండేవారు కాదన్నారు అదేవిధంగా గుడివాడ అమర్పై పల్లా శ్రీనివాసరావు పోటీ చేసి తొంభై ఐదు వేల ఓట్లతో గెలుపొంది రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో విజయం సాధించారన్నారు విలేకరుల సమావేశంలో టీడీపీ పద్నాలుగవ వార్డు అధ్యక్షుడు పివి వసంతరావు బొలినేని వెంకటేశ్వరరావు అడారి ఉమాశంకర్ సందిరెడ్డి మురళి మనోహర్ తదితరులు పాల్గొన్నారు నేడికి ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటన అలాగే నిన్న మాజీ మంత్రి గుడ అమర్నాథ్ చంద్రబాబు పైన లేనిపోయిన అవాకుల చవాకులు పేలినందుకు ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది ఈరోజు నిజంగా గుడివర అమర్నాథ్ కానీ వైసీపీ పార్టీ కానీ చంద్రబాబును విమర్శించే స్థాయి మీ అవదే కాని మనం చేస్తున్నాను ముఖ్యంగా అమర్నాథ్ ఓ బచ్చ మరి ఐటీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి అసలు ఏ పరిశ్రమ తెచ్చినా అడుగుతున్నాను ఈరోజు ఏదో చంద్రబాబు పైన ఏదో ఉత్తరాంధ్ర పైన ఆయన సమితి ప్రేమ ఉందని చెప్పి మాట్లాడుతున్నాం అసలు ఆ మాటని గెలవచ్చు అతను ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాలు ఉంటే ముప్పై రెండు స్థానాలు ప్రజలు టీడీపీకి కూటమికి బీజేపీకి జనసేన మద్దతు పలికారు వైసీపీ ఘోరాతి ఘోరాత్ ఓడించారు ఏదైతే మూడు రాజధానులు మూడు రాజధానులు మొదటి నుంచి అన్నారో మేము మొదటి వ్యతిరేకి వచ్చాం మూడు రాజధానులపైన మరి ఈవేళ నిజంగా వైకాపాలో ఎవరైతే లాస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అమ్మన్నారు నూట డెబ్బై ఐదు మందిలో చివరిగా అంత భారీ మూలంతో ఓడిపోయావు పదహారు సంవత్సర స్థితి పైన మరి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే ఏదో వేదాలు వేదని ఉంది నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు ఇదే బీజేఎఫ్లో పదకొండు గంటలకి తేల్చుకుందావు అడుగుతున్నా మీ జగన్ ఏం చేశారో మా చంద్రబాబు ఏం చేశారు ఎందుకంటే నువ్వు మాయమాని చెప్పమాక నువ్వు నిజంగా ఉత్తరాంధ్ర బెడ్ అయితే రా చూసుకుందాం ఇదే విధంగా చూసుకుందాం ఈరోజు మీ నాయకుడు ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఏర్కోలు పెడతా చెప్పాడు ఏ మాట ప్రతి మాట చెప్పాడు అన్ని వర్గాలు మోసం చేశాడు మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్టీ నా పీసీ నా మేనేజీ అని చెప్పి ఏ వర్గాన్ని అటు పారిశ్రమ వర్గాన్ని కార్మికుల్ని టీచర్లని నిరుద్యోగుల్ని రైతుల్ని అందరినీ దాఖలు చేశారు ఈ సంవత్సరం పరిపాలన అందుకే విశక్తిపోయి ఈ జగన్ మా గొద్దు ఈ పార్టీ మా గొద్దు అని చెప్పి జనాలు కొట్టారు అయినా సరే మీకు ఇంకా ముప్పై రోజులైంది చంద్రబాబు పానం మొదలై ఈ ముప్పై రోజుల్లో ఆయన చెప్పిన హామీ ప్రకారం నాగోలు ఇస్తా అని చెప్పారు నాగోలు ఇచ్చారు డిఎస్సి మేము తీసుకొస్తాను తీసుకొచ్చారు మరి ఇవాళ ఏంటి చంద్రబాబు నాయుడు గారు మీరు గెలిచిన తర్వాత ఆరు నెలల పాటు వేచి చూసి మాట్లాడారు అది కూడా ప్రజాపేది కూరుతు స్టార్ట్ చేశారు మరి మేమే విధ్వంసం చేయట్లేదే ఇవాళ మీరు రాష్ట్రంలో ఇరవై ఆరు పార్టీ కార్యాలను అక్రమంగా కట్టిసారే పర్మిషన్ లేకుండా ఇవాళ మీరు తన నెత్తికెక్కి ఏదో మేమే ఈ రాష్ట్రాన్ని ముప్పై వేలు పరిపాలిస్తాం అన్నట్టు వ్యవహరించారు ఇది ప్రజాస్వామ్యం ఇక్కడ ప్రజలే రాజులు తప్ప మీరు కాదు మీరు ప్రజా ప్రజాసేవకులు మీరైనా కీడిపోవాలని ఎవరైనా సరే రాజకీయ నాయకులు ప్రజాసేవకులు మీరు ఇది విస్మరించి ఈనాడు నల్ల పొగర్తో మాట్లాడారు కోడిగుల మంది నేను ఒకటే నేను ప్రశ్నిస్తాను ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కోసం పోరాటం చేస్తున్నారు ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం అంతేకాని వాళ్ళ స్వార్థం కోసం కాదు చంద్రబాబు నాయుడు అయిన తర్వాత చెప్పారు నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపదని చెప్పారు ఐదు నిమిషాల నుంచి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కూడా సమీక్ష చేసి రాష్ట్రాన్ని దారిలో పెట్టడం కోసం నిరుద్యోగాలు చూసి ఉద్యోగ కర్మల కోసం వాళ్ళు సమిస్తున్నారు అన్ని వర్గాల్ని ముందు ఇచ్చిన ఉద్దేశంతో వారు పాటు పడుతున్నారు కానీ ఈరోజు మీరు ఏం చేశారు నిజంగా నేను నిజంగా ఉత్తరాంధ్ర మాట్లాడడం అయితే రా అంటున్నాను తప్పు మేం చేశామో లేదా తప్పు మీరు చేసామో తెలుసుకుందాం అంతేకాని ఇంకొకసారి ప్రజల్ని మాయ మాయమాడు చెప్తూ ఉంటే ఈసారి నువ్వు ఎక్కడ ప్రశ్నలు పెడితే అక్కడికి వచ్చి చెప్పులో కొడతా నా కొడక ఇప్పుడు కానీ మారు మైండ్ సెట్ నీకు పరిపాలన జాతి కాదు మీ నాయకుడు ఛాతి కాదు ఎవరికి జాతి కాదు అయినా సరే ఈ రోజు టీడీపీతోనే ఈ రాష్ట్ర ఉత్సవం జనరు భావిస్తున్నారు గతంలో మనం చూసాం ఆయన పాలనలో ప్రజలు ఎలా తీసుకెళ్లారు ఈవేళ మనం చూసాం బీపీసీఆర్ ముందుకు వచ్చింది పెట్టుబడు ధరలు ముందుకు రాబోతున్నాయి అన్ని వర్గాలు ముందుకు రాబోతున్నాయి కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం తెలుగు శక్తి మొదటి నుంచి మేము పోరాడం జగన్ పైన మేము భయపడలేదు నాకు ఎన్నో బెదిరింపులు వస్తుందని నచ్చిన నా తెలుగు జాతి కోసం నా చంద్రబాబు కోసం నేను ముందుకు వచ్చాను తప్ప మీలాగా భజన చేసి భజన రాసి కాదని అంతా ఇవాళ ఒకటే చెప్తాం రేపు లెవెన్ ఓ ఇదే బీజేపీలో నిజంగా అమర్నాథ్ మహాడే రా